Vidyasagar గారు, కేవలం ఇవి పక్కాగా డైవర్షన్ పాలిటిక్స్, ఇచ్చిన హామీలను నెరవేర్చలేక శ్వేతపత్రాల పేరుతో అవాస్తవాలను ప్రజెంట్ చేస్తున్నారు, అవాస్తవాలను ప్రజలకు చెప్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణ. గతంలో కూడా మేము తెలుగుదేశం పార్టీ నేతలు ఈ ప్రాంతాల్లో ఈ విధంగా భూ ఆక్రమణలకు పాల్పడ్డారు, లేదంటే ప్రభుత్వ భూములు కాజేశారని మేము ఆరోపణలు చేస్తే అవి ఒట్టే అన్నారు. ఆ ప్రస్తావనలు కనీసం ఇక్కడ లేవు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణ నిన్న నాలుగో శ్వేతపత్రంపై. మీ సమాధానం ఏంటి సార్ Vidyasagar గారు? రైట్, ఇప్పుడు స్మాల్ బ్రేక్ తీసుకుందాం బిగ్ బ్యాంగ్లో. బ్రేక్ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న శ్వేతపత్రంపై స్పందన ఏంటో చూస్తాం. దాని అటవీ వనరులు, సహజ వనరులు, అలాగే భూములు, గనులు వీటి దోపిడీపై గత 5 ఏళ్లలో యథేచ్ఛగా దోపిడీకి పాల్పడ్డారంటూ ఏపీ ప్రభుత్వం నాలుగో శ్వేతపత్రం విడుదల చేసింది. దానికి సంబంధించి బిగ్ బ్యాంగ్ డిబేట్ కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు. యాక్చువల్గా లైవ్లో రావాలి, చిన్న సాంకేతిక సమస్య షూట్అవుట్ అవుతుంది. విద్యాసాగర్ గారు, ప్రధానంగా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఈ శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. ఇచ్చిన హామీలు కొన్ని నెరవేర్చలేదు, అన్ని అవాస్తవాలు నిన్న మాట్లాడారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నేతలు భూములు కాజేశారని మేము చాలా అంశాలు ప్రస్తావించాము. ఆ అంశాల ప్రస్తావన కనీసం ఇందులో ఒక్కటి కూడా లేదంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు.
Good morning madam.
Good morning Vidyasagar గారు.
అట్లాగే మిత్రుడు కూడా నమస్కారం.
నమస్తే అండి.
నేను ఏమంటున్నానంటే వాళ్ళు ఇంతకంటే గొప్పగా ఏం మాట్లాడలేదు కదా. ఇప్పుడు ఎక్కడెక్కడ ఏ సర్వే ల్యాండ్ దాని స్టాటిస్టిక్స్ సహా ఇచ్చాం. అంటే నాది నేను జాయిన్ అయ్యాను, కొంత వాయిస్ డిస్టర్బెన్స్ వల్ల చంద్రశేఖర్ గారిది నేను వాయిస్ వినలేకపోయాను. కానీ బట్ నాకు అర్థమైన రెండు ముక్కల్లో ఆయన భూ హక్కు చట్టం గురించి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మాట్లాడుతున్నారు.
అవును.
వాళ్ళు సమాధానం చెప్పాల్సింది ఒకటే, భారతదేశంలో ఎక్కడా ఇంప్లిమెంట్ కానటువంటి చట్టాన్ని తీసుకొని వచ్చి మీరు మేము అది గొప్పది అని చెప్పుకునే పరిస్థితికి ఎందుకు వచ్చింది, ఎందుకు చేయాల్సి వచ్చింది? మీరు నీతి ఆయోగ్ ప్రపోజ్డ్ పంపిస్తేనే యాక్ట్ గా తయారు చేసేసి ఇంప్లిమెంట్ చేసేటటువంటి మీరు అందులో యాక్ట్ లో ఏముంది ఏం లేదన్నది మీరు మేమిద్దరం మాట్లాడుకునేది సామాన్య ప్రజలకు అర్థం కాకపోవచ్చు, కొంతమందికి అర్థం అవ్వచ్చు. అర్థమైనోడే మాట్లాడతాడు అందులో ఏముందో. అపిలేట్ అదే అథారిటీ లేకుండా చేశారు. ఇది నిజం కదా? యాక్ట్ లో ఉందా అపిలేట్ అథారిటీ? లేదు కదా. అపిలేట్ అథారిటీ లేకుండా మీరు మీకు ఇష్టం వచ్చినట్లు యాక్ట్ పెట్టుకొని థర్డ్ పార్టీని తీసుకొచ్చి ఆఫీసర్ని పెట్టుకునే పరిస్థితుల్లో collector null and void, MRO null and void, sub collector null and void, magistrate ఏం లేదు, సివిల్ కోర్ట్స్ లేవు, ఏం లేవు. ఇవన్నీ వాస్తవాలకు చట్టంలో మీరు పెట్టిన 42 పేజీల చట్టంలో ఉన్నట్టు అంతా కూడా అడ్వకేట్స్ తో పని లేదు ఇక్కడ. ఎవడో థర్డ్ పార్టీ వస్తాడు, కూర్చుంటాడు, ల్యాండ్ నీదా నాదా అని డిసైడ్ చేసుకుంటాడు, ల్యాండ్ లో ఉండేటి మైనింగ్ నీదా నాదా అని డిసైడ్ చేస్తాడు. అంటే ఇది అరాచకము సృష్టించడానికి చేసేటువంటి ప్రక్రియ అదంతా కూడా. సో ఆయన ఎన్ని మాట్లాడుకున్నా ప్రజలు దాన్ని చిత్కరించారు.
ఇసిరి మొహాన కొట్టారు. నా భూమి మీద నీ ఫోటో ఏంట్రా, నువ్వెవడరా నా భూమి మీద నీ ఫోటో వేసుకోవడానికి అని, నా భూమిలో నీ ఫోటో ఏంట్రా, జగనన్న భూ ఏదో సర్వేది, నా భూమికి నీ పేరేంట్రా అని చెప్పినా కూడా, చిత్కరించినా కూడా దాన్ని మరీ సరైనది అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి వీళ్ళనే మనలో మాకు అర్థం కావటం లేదు. వీళ్ళు చిత్కరించారు ఆ ఒక్క ఇది ల్యాండ్ టైటింగ్ యాక్ట్ లో. వీళ్ళు కూడా మాట్లాడితే ఎట్లాగా ఈ పొద్దున రేపు ఈ రోజు మాట్లాడితే ఇంకా దీన్ని సమర్థించుకుంటా పోతే ప్రజలు మిమ్మల్ని ఇంకా చిత్కరిస్తారు తప్ప మిమ్మల్ని స్వీకరించే పరిస్థితి ఉండదు. కనీసం మినిమంలో మినిమం కూడా.
అంటే ఇవి పక్కా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చేస్తున్నారు, కొన్ని హామీలు నెరవేర్చే పరిస్థితి లేదు.
అది ఆయన చెప్పేది కాదు, మేము చెప్పాలా, ప్రజలు డిసైడ్ చేయాలి.
ఇది ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు మాట్లాడుతున్న అంశం.
ఆయన ఎట్లా చెప్తాడు అది? అది నేను అంటున్నా, ఆయన చెప్పేదని కాదు, అది మేము మాట్లాడాలా, మేము హామీలు నెరవేర్చామా లేదని మాకు తెలుసు, నెరవేరుస్తున్నామా లేదా మాకు తెలుసు, నెరవేర్చబోతున్నామో లేదో మాకు తెలుసు.
ఓకే.
అది ప్రజలు డిసైడ్ చేస్తారు, ఈయనెవరు డిసైడ్ చేయడానికి. మేమేం చేశామో ఈ వచ్చిన ఈ 1 మంత్ లోనే ఏమి చేశాము, ఏం డెవలప్మెంట్ కనపడుతుందో రాష్ట్రంలో అనేది ప్రజలందరికీ తెలుసు. వీళ్ళొక్కళ్ళు మాట్లాడడం వల్ల వీళ్ళు మాట్లాడినంత మాత్రాన ప్రజలు వినే పరిస్థితి ఉంది అనుకుంటే అది వాళ్ళ తప్పే,
ఓకే.
వేరే ఇంకోటి లేదు. వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఆ రాష్ట్రంలో అన్యాయం జరిగిపోతున్నాయి, అక్రమాలు జరిగిపోతున్నాయి, ఏదేదో జరగకూడదు జరిగిపోతున్నాయని చెప్పేసి ఫ్లేవర్ అప్ చేస్తున్నది వీళ్ళు. అంతకుముందు 5 సంవత్సరాలు అనుభవించిన ప్రజలకు తెలుసు వీళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా, కరెక్ట్ అవునా కాదన్న విషయం ప్రజలకు తెలుసు. వీళ్ళు టీవీల ముందర కూర్చొని మాట్లాడితే అదే ప్రజలు కూడా చూడాల్సింది, నవ్వుకుంటారు.
ఓకే.
వీళ్ళు మాట్లాడే మాటలు చూసి నవ్వుకోబోతున్నారు. కాబట్టి వీళ్ళు ఇప్పటికైనా వాళ్ళు విధానాలు తప్పు అని ఒప్పుకొని ఇప్పుడు ప్రజలకు ఏం కావాలా, ప్రజలు ఏం కోరుకుంటారు, ప్రజలు ఏ రకమైనటువంటి పాలన అంగీకరిస్తారన్నది ఈ 5 సంవత్సరాలు కనీసం ఒక వాళ్ళు ఈ పాలన చూసి నేర్చుకోవాలా.
ఓకే.
ఆ జగన్మోహన్ రెడ్డి అయినా, జగన్మోహన్ రెడ్డి టీంలో ఉన్నటువంటి వ్యక్తులైనా లేదా ఎమ్మెల్యే గారైనా.
రైట్. చంద్రశేఖర్ గారు, ఈ 5 ఏళ్ల పాలన చూసి నేర్చుకోవాలి.
అబద్ధాలు చెప్తూ ప్రజల్ని డైవర్ట్ చేయడం కన్నా.
విద్యాసాగర్ గారు, వైసీపీ ఆరోపణలు మీ సమాధానం ఏంటి సార్?
ఇప్పుడు మీ ఆయన అడిగిన వాటికి కాకుండా అనవసరమైన వాటికి జవాబు చెప్పడం అనేది వైసీపీ వాళ్ళకి అలవాటు. అది కూడా చంద్రశేఖర్ గారికి తొందరలోనే బాగా వంట పట్టినట్టుంది.
ఆయన కూడా శాసనసభ్యుడై నెల రోజులు అవుతుంది, ముందు నుంచి అధికార ప్రతినిధిగా స్టేట్ సెక్రటరీగా ఉన్నారు.
అదే నెల రోజులు అదే తొందరగానే వంట పట్టినట్టుంది, బాగా తొందరగానే వంట పట్టినట్టుంది. అడిగిన దానికి కాకుండా అనవసరమైన వాటికి సమాధానం చెప్పటం.
Okay okay.
ఇప్పుడు ఆయనకు 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 రూపాయలు చేసింది కనపడలేదు. లేకపోతే డిఎస్సి 16,000 చిల్లర ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది కనపడలేదు. లేకపోతే బీపీసీఎల్ లాంటి కంపెనీలకు వచ్చి చర్చలు జరిపింది కనపడలేదు. లేకపోతే గుంతల రోడ్లు పూడ్చాలని చెప్పి టెండర్లు కాల్ఫర్ చేసింది కనపడలేదు. ఇలాంటివేమి కనపడలేదు ఆయనకి.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజలు రైతులు భయభ్రాంతులకు గురవుతుంటే చట్టం రద్దు చేసింది కనపడలేదు.
ఓకే.
ఇవేమి ఆయన కంటే కనపడవు అనమాట.
Okay.
వీళ్ళు మాట్లాడే మాటలంతా కూడా ఎంతసేపు అరాచకం మీదే మాట్లాడాల. నేను చెప్తున్నాను, తిరుపతిలో నేను ఉంటాను, నా కళ్ళెదురుగా 2014 నుంచి 19 వరకు ఖాళీగా ఉన్నట్టు భూమి 2019లో ప్రభుత్వం రాగానే మఠం భూమి మా ఇంటి వెనకలే ఉంటది, 5 ఎకరాలు పెద్దిరెడ్డి కరెక్ట్ గా ఒక 2 months లో కంచె వేసేసి రోడ్డు వేసుకున్నాడు. ఆ విషయం పెద్ద గోలైంది. ఇప్పుడు మఠం భూమి 5 ఎకరాలు నా కళ్ళ ముందర మా ఇంటి వెనకలే, Peddireddy ఇల్లు మా ఇంటి వెనకలే ఉంటది, మా కళ్ళ ముందే జరిగింది అది.
Okay.
వీళ్ళు మఠం భూములు ఆక్రమించుకోవటం అన్నది, లేకపోతే భూ ఆక్రమణ జరిగింది, వీటి మీద అసలు వీళ్ళు మాట్లాడడానికి అనర్హత, వీళ్ళకి అర్హత అనేది లేదు. వీళ్ళు అరాచకం సృష్టించినటువంటి వీళ్ళ మాట్లాడేది.
ఓకే.
ఋషికొండ మాట్లాడితే ఋషికొండ మీద ఎన్ని మడత తిప్పిన మాటలు మాట్లాడదో మనకు తెలుసు. ఏదో దాంట్లో ఏ పద్ధతిలో మీరు డబ్బులు కట్టారయ్యా, ఏ పద్ధతిలో మీరు దాని మీద చేశారు, ఆ పని చేశారంటే దానికి జవాబు చెప్పే దిక్కు లేదు.
Okay.
మీరు వైసీపీ కార్యాలయం 26 కడితే 25కి పర్మిషన్లే పెట్టలేదు. వివిధ శాఖల నుంచి భూములు కొట్టేసి మీ ప్రభుత్వ కార్యాలయం పార్టీ కార్యాలయం పెట్టుకుంటున్నారని చెప్పేసి అదైతే దిక్కు మొక్కు లేదు. ఏమంటే మా మీద మీరు ఒత్తిడి చేస్తున్నారు, మమ్మల్ని వెండెట్టా పాలిటిక్స్ చేస్తారని మాట్లాడతారు.
అంటే గీతం భూముల వ్యవహారాన్ని అమరావతిలోని గతంలో గంటా శ్రీనివాసరావు, పెంటపాటి పుల్లారావు, సారీ ప్రత్తిపాటి పుల్లారావు, అలాగే మరికొంత మీద ఆరోపణలు వచ్చాయి. ఈ అంశాలని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తావిస్తుంది. అలాగే విశాఖలోని అప్పటి మంత్రి అయ్యన్న పాత్రుడు గంటా శ్రీనివాసరావుపై అప్పటి ఇంకో మంత్రిపైన ఆరోపణలు చేశారు. అవన్నీ అవాస్తవాలని టీడీపీ చెప్పదలుచుకుందా అని చంద్రశేఖర్ గారు అడుగుతున్నారు.
ఇప్పుడు అవాస్తవమని గట్టిగా చెప్పగలం. 2019 నుంచి 2024 గాడిదలు కాశారా? దాని మీద ఏమీ చూడకుండా ఎవరు గాడిదలు కాశారు చెప్పండి.
ఓకే.
అది నిజమైతే 2019 నుంచి 24 వరకు వైసీపీ పాలనే కదా జరిగింది.
అవును.
అప్పుడు ఎవరు గాడిదలు కాశారు వీళ్ళంతా కూడా? అది నిజమైతే తేల్చాల్సి ఉంది ఒకటి.
Okay.
రెండవది, ఎన్నో కొన్ని వేల మందిని ఏదో సర్వేర్లు పెట్టారట, ఈ క్లాసిఫికేషన్ ఆఫ్ the lands గురించి చూస్తున్నారట.
Right.
నేనేమంటా అంటే ఇప్పుడు అంతా భూ రికార్డులో ఉన్నటువంటి, Collectorate లో ఉన్నటువంటి, ఎంఆర్ ఆఫీస్ లో ఉన్నటువంటి, సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ఉన్నటువంటి, ట్రెజరీలో ఆఫీస్ డాక్యుమెంట్లు ఏంటి అవి?
Right sir. Right sir.
అంటే మీరు కొత్తగా వచ్చి క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్స్ ఇప్పుడు మీరు చేస్తున్నారా?
ఓకే.
ఎప్పుడో 100 సంవత్సరాల ముందే క్లాసిఫికేషన్ ఆఫ్ the lands ఉన్నాయి, 100 సంవత్సరాల ముందే వాటి గురించి రికార్డులు ఉన్నాయి, వాటికి బుక్కులు ఉన్నాయి, వాటికి భూ హక్కు ఉండాలి.
ఓకే. Right sir. Right right. Okay. Thank you.
కొత్తగా మీరు వచ్చి ఇచ్చేది ఏంటి కొత్తగా?
Okay. Right right.
Sir Sir ఒక్క నిమిషం.
Thank you. Thank you.